కూటమి ప్రభుత్వం రైల్వే అభివృద్ధిపై దృష్టి పెట్టిందని మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్నారు. అన్నమయ్య జిల్లా రాజంపేటలో హజరత్ నిజాముద్దీన్ ఏపీ సంపర్క్ క్రాంతి ఎక్స్ప్రెస్ స్టాపింగ్ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. జెండా ఊపి రైలును ప్రారంభించారు. గుంతకల్ రైల్వే డివిజన్లో నాలుగు వందల డెబ్బై కోట్ల రూపాయలతో ఆధునికీకరణ పనులు జరుగుతున్నాయన్నారు. త్వరలో కడప బెంగళూరు రైల్వే మార్గం పూర్తి చేస్తామని వెల్లడించారు.
రాజంపేట పట్టణంలో తిరుపతి, నిజాముద్దీన్ ఢిల్లీకి పోయే సంపర్క్ క్రాంతి ఎక్స్ప్రెస్ స్టాప్ను ఇక్కడ కేటాయించడం జరిగింది. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత భారతదేశ రైల్వే వ్యవస్థకు రూపురేఖలే మారాయి. ముఖ్యంగా ఒకప్పుడు రైల్వే లైన్లు కానీ కొత్త రైళ్లు కానీ కేవలం నార్త్ ఇండియాకే ఉండేటివి. ఇప్పుడు మన సౌత్ ఇండియా అనుకోండి, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, ఇక్కడ కూడా కొత్త రైల్వే స్టేషన్లు, కొత్త టాయిలెట్స్, కొత్త ప్లాట్ఫామ్లు, కొత్త రైళ్లు వస్తున్నాయంటే ఇది కేవలం కూటమి ప్రభుత్వం యొక్క గొప్పతనం. ఎందరో ప్రయాణికులు ఇక్కడి నుంచి ఢిల్లీకి పోవాలంటే స్టాప్ లేక కడపకో లేకపోతే తిరుపతికి పోయి ఎక్కే పరిస్థితి నుంచి ఇక్కడే స్టాప్ ఏర్పాటు చేసేదానికి ఇక్కడ పాటుపడిన ప్రతి ఒక్కరికి మా తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.